బాయ్. రావా నా దగ్గరికి రావా?
చీరాల
బీచ్ కా? నాన్న బండి ఎక్కి వెళ్తావా? అక్కడ నాన్న అక్కడ ఉన్నాడు. నాన్న బండి ఎక్కెళ్ళు.
ఆ.
అబ్బా
అబ్బో.
ఏముద్ది అయ్యా?
ఆ.
చెల్లెలి. హాయ్ ఫ్రెండ్స్, మా చెల్లెలి మా
హాయ్ ఫ్రెండ్స్, మేమైతే ఇప్పుడు చీరాల అయితే బయలుదేరామండి. ఆల్మోస్ట్ అందరూ కూడా రెడీ అయిపోయారు. ఫ్యామిలీ పరంగా అయితే మేము వెళ్తున్నాము. బ్లాగ్ తీద్దాము అనుకుని స్టార్ట్ చేశాను. Keep watching guys, love you all. కాటికి చూడు దెయ్యం మీద ఎలా అయ్యింది మొహం తుడుచు అమ్మా. దా.
దానికోసం.
ఎందుకు? ఇదిగోనండి, మా అన్నయ్య అయితే వాటర్ can వేస్తున్నాడు. మా అన్నయ్య.
సారగారు వెళ్తున్నాడా? అదిగో కేకేస్తున్నా.
చీరాల
చీరాల బుయ్యి వెళ్తుంది.
ఏ చేస్తున్నావు? బండి నడుపుతున్నాడు. ఎందుకు? పైతులా.
ఆగండి, రాని ఫోన్ చేయండి ఒకసారి. బొట్టు తిరిగి చూడ.
అక్కడ ఎక్కుతాడులే.
మమ్మీ వద్దు బాబు, మన సెంటిమెంట్ లేదు, వద్దు బాబు, వద్దు, ఎదురొద్దు, ఎదురు ఎందుకు?
Guys,
పోతురాలు మరి ఎట్టయినా పోలికలు ఎడకెళ్తాయి. నిమిత్తం ముందుకు ఫ్రీగా ఉంటామంటే జనాలు మెస్తుంటావు ఆడలేక.
ఇంక ఇక్కడ నుంచి అయితే మా బావ అయితే కనిపించడండి, ఎందుకంటే ఆటో ప్లేస్ సరిపోక బండి వేసుకొచ్చాడు అనమాట మా ఆటో వెనకాలే. ఇంకా మేమైతే స్టార్ట్ అయిపోయామండి. చీరాలకి మా ఇంటికాడ నుంచి ఒక సిక్స్టీ కిలోమీటర్స్ అయితే ఉంటుంది. One and half hour two hours అయితే పడుతుంది. హైవే అనమాట ఇదైతే. టోల్ గేట్ దగ్గర ఆగి మనమైతే టోకెన్ తీసుకోవాలి అప్ అండ్ డౌన్కి. ఆటో మాట్లాడుకుని వెళ్తున్నామండి. మామయ్యని చూడడానికి అయితే వెళ్తున్నాం అనమాట. సో చూస్తూ ఉండండి, కంటిన్యూ చేస్తాను. మేమైతే ఇంకేం టిఫిన్ చేయలేదండి, హైవే దగ్గర టిఫిన్ చేయాలని చెప్పేసి స్టార్ట్ అయ్యాం కదా. ఇదైతే హైవే రోడ్ అనమాట. చాలా బాగుందండి టిఫిన్ అయితే. ఇంకా టిఫిన్ కూడా చేసేసి వెళ్ళిపోతూ ఉన్నాం గాయస్. మా అమ్మ అందరూ అయితే వెళ్ళి తినొచ్చారు. ఇంకా నాకు మా చెల్లెళ్ళకి పిల్లలకైతే ఆటోలోకి పార్సల్ తీసుకొచ్చారనమాట. అందరైతే మొత్తంగా తినేసేసామండి. ఇంకా తినేసి స్టార్ట్ అయిపోయాము. చూస్తూ ఉండండి.
హైవే ఎక్కేసామండి. చల్లటి గాలి, సెల్ఫీ స్టిక్ లేకుండా చూడరాదు. గాలి
ఇది రోడ్డు తెలవదు అని
చేసేస్తుంది గాలి. ఒక వాటర్ can వేసేసి
అప్పుడు అయితే ఆయన పట్టుకురాలు దానికైతే మనకి ఓ బతుకుల రోడ్డు అయితే తెలియపోతే అక్కడికి వెళ్ళి ఒక బ్రిడ్జి
చెరుగుపల్లి అంటే గాలి వచ్చేస్తుంది గైస్, అందుకని ఇలా కట్టేసి మంచిగుండ్రా.
అడుగు బాగా
ఓ బావా, ఓ బావా, నా
కూతుకుంటా లారీ వాళ్ళ దగ్గర
అప్పుడే వచ్చేసావా? నేను పడుకున్నా.
మీ బావ ఫోన్ కాల్ లేదు, కాయని తెచ్చుకోండి.
అవును, అందరం వెళ్ళిపోతే ఆటో ఉండిద్ది. ఓ మన పైన
ఇప్పుడైతే చీరాల అయితే వచ్చేసామండి. శాలిని వాళ్ళ ఇల్లు అయితే మెయిన్ సిటీలో ఉంటుంది అనమాట, చీరాలలో ఓన్ హౌస్ అనమాట. సో వాళ్ళు హైదరాబాద్లో ఉంటారు కదా, ఈ ట్రాక్ దాటంగానే ఈ వచ్చే గల్లీలోనేనండి వాళ్ళ ఇల్లు. మేమైతే కాయలు తీసుకోవడానికి బస్ స్టాండ్కి అయితే వెళ్తున్నాము.
పడుకుని లేచేసేసరికి చీరాలు వచ్చేసింది గాయస్.
అది గంట కట్టేది అక్కడ వచ్చింది.
అదిగో మనీ పిండి పక్కన
ఏది
ఇక్కడే ఉందా మన ఆటో దగ్గర.
నీళ్ళు తేవాలి కదా. మరమేసి తినేసుకున్నాయా?
ఇంటి దగ్గరలోకి అయితే వచ్చేసామండి. జాన్పేట అనమాట. అసలు రైల్వే ట్రాక్ పక్కనే అనమాట వీళ్ళిల్లు. చూపిస్తాను అది కూడా వీలైతే. ఇంకా ఆటో అయితే లోపలికి వెళ్ళిపోయింది. దిగేసేసి ఇంకా నడుచుకుంటూ అయితే వెళ్ళాలండి. చూడు ఒక్క వైపే చూడు మామ, వచ్చేసింది ఇల్లు.
ఫ్రెండ్స్ మొత్తానికైతే చీరాలకు వచ్చేసాం, శాలిని వాళ్ళ ఊరు. So H one and half hour అయితే జర్నీ పట్టింది. అదిగోండి అక్కడ ఉంది కదా వాళ్ళ తోడుకోళ్ళు అనమాట. చెల్లమ్మ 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 ఓ నా చెల్ల పువ్వులు నేను కూడా పెట్టుకున్నాను గైస్ కొన్ని. శాలిని వాళ్ళ ఇల్లు. చెల్లమ్మ అటు వెళ్ళిపోయాం మావయ్య. మావయ్య ఎట్లున్నావు? ఎలా ఉన్నావు మావయ్య?
విక్కీ పైకి వెళ్ళి చూసి వంట చూసుకున్నాం.
ఎట్లున్నాడా అనుకుంటున్నా. పోర్షన్ వచ్చేసి శాలిని వాళ్ళదండి. ఇంకా పై పోర్షన్ వచ్చేసేసి వాళ్ళ తోడుకోళ్ళు వాళ్ళది అనమాట. హాయ్ అక్క. బాగున్నా. ఎవరు చెప్పారు? చూసావా? ఇద్దాం ఇద్దాం, అందుకే వచ్చా చీరాల. ఏం కావాలి కోరుకోండి. ఎక్కడా?
అంటే బాగా డ్యూటీకి వెళ్తాలే.
వెళ్ళిపోయాడా బావా? మక్క అన్నా.
అబ్బా
అబ్బో
ఏముద్ది అయ్యా అయ్యా బొగ్గలు సవర్ తీసుకుంటున్నాను. అమ్మో మళ్ళీ తింటుంది.
నాకొద్దు బావగారు, టీ నేను తాగను. నన్ను తాగను టీ. సరే ఖాళీ కప్పి నాకు.
అది తాగదయ్యా, మంచి నిండా పోసేసింది.
సరే బావ ఇచ్చాడుగా. ఖాళీ కప్పి
కొంచెం తాగితే ఎక్కువ ఇంటికి అంతే.
బావగారు, ఏదో మీరు ఇస్తున్నారని తాగుతున్నా.
నాకు నేను పోతాను చిన్ని.
పోయి
అంటే ఎంత కాసుకొస్తే ఎందుకు పోతారు?
తాగమ్మా, ఏం కాదు.
తీసుకోరా. టీ తాగితే వంతులు.
అవునా?
చేస్తే కాసేపు పండుకుందామని.
ఇక్కడైతే ఓన్గా పెట్టేద్దాం అనుకున్నానండి. పుష్ప టూ సినిమా పెట్టారనమాట. అవి సాంగ్స్ వస్తామని కాపీరైట్ వస్తుందేమోనని చెప్పేసి నేను ఇంక ఇక్కడ మాటలు చెప్పాల్సి వస్తున్నాను. ఇంకా అసలు bagara rice, mutton curry, chicken curry, gongura, అలాగే పెరుగు, చాలా బాగున్నాయండి వంటలు అయితే.
అరే వాటర్ నేను చూడు.
ఏ సోనీ నాకు కొంచెం పోయి.
అవును రైస్ వేసుకుంటాను మళ్ళీ ఎందుకు వేసుకోలేదు?
మామయ్యని వదిలిపెట్టేసి వెళ్ళిపోయే టైం అయితే వచ్చేసిందండి. ఇంకా బిర్యానీ, చికెన్ అన్ని తినేసి ఒక కుమ్ము కుమ్మేసి బీచ్కి వెళ్తున్నాం అనమాట. అందరైతే వెళ్ళిపోయారు, మేము వెళ్ళిపోతున్నాం. చంద్ర రండి, వెళ్ళిపోతున్నాం. బాగున్నారా? అది బాబు గారు బాయ్. ఎలా ఉన్నారు మీరు?
బాగానే ఉన్నాము, అందరూ బాగున్నారు. అడిగే
అది వెళ్ళిపోతున్నాం, చీరాలు వదిలిపెట్టి వెళ్ళే టైం అయిపోయింది.
ఆహా.
బాయ్.
బాయ్. తాత
మేమిటే
ఎటు వెళ్ళాలి నేను?
ఎందుకంటే అటైతే
అటు నేను ఇటా?
మర్చిపోయింది సోని.
అమ్మాయి కలిపి
నీ పెద్దమ్మ బాయ్ చెప్పు. వీడియో తెస్తున్నావా?
మరి హాయ్ చెబుతారా నువ్వు? బాయ్. రావా నా దగ్గరికి రావా?
మీ దేవురు, మీ దేవురు మీ బీచ్ కాదు అసలు మీ దేవురు.
మీదేవుర్రా?
వెళ్దాం. మీ దేవురు చెప్పు.
చీరాల చీరాల
బీచ్ కా?
ఏది రానక్క రాదేంటి?
నాన్న బండి ఎక్కి వెళ్తావా? నాకు నాన్న అక్కడ ఉన్నాడు. నాన్న బండి ఎక్కెళ్ళు. బీచ్కి వెళ్తున్నాను నాన్న.
మేము వెళ్తున్నా బీచ్కి. నాన్న
నాన్న బండి ఎక్కి వెళ్ళిపో. అత్త బాయ్ అన్న.
పెద్ద మమ్మీ దగ్గర
నేనెవరు నానా? నేనెవరిని? నా పేరు చెప్పు.
మోనమ్మ.
బండి
సందీప్ వెళ్ళిపోయాడు, వెళ్ళిపోయి నేను కోసం అట్లే.
లత
సర్లే పోనివ్వండి.
చంద్రబాబు రావద్దా?
వెనకాలంటే దిగమ్మా, వెనకాలంటే దిగు.
ఇంత గుంటడిపోయింది. బాయ్. అరే వీడియో తీస్తున్నా. బాయ్ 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 చెప్పు నాయనా. చెప్పాలి.
ఫోన్
ఎవరికి
ఫోన్ బావ దగ్గర ఉందో లేదో మాట్లాడవా?
మాట్లాడదంట.
మాట్లాడిపోతే పో,
అలిగా
పోకపోతే ఉండు ఉండు.
బాయ్ నాన్న.
బాయ్
బాయ్.
పెద్దనాన్న బాయ్.
కొత్తపేట వస్తాము. మేము అసలు రావాలి అని అమ్మాయికి చిన్న ప్లాన్ ఉంది. రావాలనుకున్నాం కానీ మామయ్య వల్ల రాలే. అసలు సెకండ్ కూడా వదిలిపెట్టట్లే మామయ్య.
Okay bye
సరే బాయ్.
bye
నిదానంగా వెళ్ళయ్యా.
bye. Adibabu గారు బాయ్. దిగాం ఫ్రెండ్స్. ఎగ్జాక్ట్లీ టైం వచ్చేసి పదొక్కు తొమ్మిది అయింది.
బ్యాగ్ ఇచ్చేసానమ్మా. ఇదిగో బ్యాగ్ బ్యాగ్ లేదు కదా.
దానికి పావుదొక్కు తొమ్మిది అయితే అయిందండి. జర్నీ చేసినట్లేదు, కాకపోతే మాకు మాత్రం నీరసం వచ్చేసింది. పది నిమిషాలు తక్కువ తొమ్మిది అయితే అయ్యింది.
మా అమ్మ ఇంట్లోకి వెళ్ళింది. మా అమ్మ బయట లైటే మా అమ్మ చాయ్ నడు.
గోదారి గట్టు మీద రామచిలుకనే, గోరింటాకెట్టుకున్న చందమామనే.
త్వరలోనే బీచ్ వీడియోలు అలాగే మేము పార్క్కి వెళ్ళిన వీడియోలు అయితే నేను పోస్ట్ చేస్తానండి. చూస్తున్నారా అసలు లొకేషన్ ఎంత బాగుందో, ఇంకా బాగా డెవలప్ చేస్తున్నారండి. ప్రజెంట్ అయితే ఇది స్టార్టింగ్ కాబట్టి కొన్ని కొన్ని మాత్రమే ఉన్నాయి అనమాట. అందులోనే మేము బాగా ఎంజాయ్ చేసి ఇక్కడైతే ఫోటోషూట్కి అయితే చాలా బాగుంటుంది. ఈ వీడియో నచ్చినట్లయితే like, share, do subscribe. Thank you so much. Next day. Bye bye.